హలో అండి, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు మనము బొంబాయి రవ్వ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాము. దానిలో కాస్త ఆయిల్, అలాగే ఎండుమిర్చి, పల్లీలు కూడా వేస్తున్నాను. మీరు పచ్చెనగపప్పు అలాగే జీలకర్రను కూడా వేసుకోండి. తర్వాత ఆవాలు కూడా వేసుకోండి, కరివేపాకు కూడా వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయల శాతం ఎక్కువ ఉంచుకుంటే బాంబే రవ్వ ఉప్మాలో చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోండి. కాస్త ఎక్కువ వేగిపోకూడదు, అది ట్రాన్స్పరెంట్గా కనపడాలి. పంటికి తగిలినప్పుడు కాస్త మనకి పచ్చిగా కాస్త ఉల్లిపాయలు ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలాగే మనం నీళ్లు కూడా పోసుకుందాము. దీనికి ఎక్కువ కొలత ఏం అక్కర్లేదండి బొంబాయి రవ్వ ఉప్మాకి. ఇప్పుడు మనం జారుగా చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పటికి ఒకటికి 2 పోసుకుంటాం కదా యాక్చువల్గా మనం, కానీ ఒకటికి 3, 3.5 అలా పోసుకుంటే జారుగా ఉప్మా చాలా బాగుంటుందండి. ఎప్పుడు గట్టిగా చేసుకునేదే కదా, అలాగే ఇలా లూజ్గా చేసుకొని సాయంత్రం పూట అలా తింటుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ వాటరే పోసుకున్నా, ఎంత ఎక్కువైనా పర్వాలేదు. అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను. బాగా తెరలాలండి ఈ ఉప్మా. ఈ ఉప్మాకి మనము ఈ నీళ్లు పోసాం కదా ఎసరు, ఈ ఎసరు ఎక్కువగా తెరిలి చక్కగా పచ్చగా కనపడాలి. ఆ తర్వాత మనం ఇప్పుడు రవ్వ వేసుకుందాం. కలుపుకుంటూ ఈ బొంబాయి రవ్వ ఉప్మాని మనం వేసుకుందాము. చూసారు కదా, ఇలా ఫ్లో ఉండాలి, వెంటనే తిప్పుకుంటూ ఉండాలి. చాలా బాగుంటుందండి ఇది. చూసారు కదా, ఇలా తిప్పుకోవడమే. మనం ఎప్పుడు కూడా లూజ్గా ఉన్నప్పుడు మాత్రమే దించుకోవాలి, లేదంటే గట్టి పడిపోతుంది. ఇంతేనండి, అయిపోయింది. Please subscribe. Thanks for watching.